మనం పాట పాడతాం, కానీ దాని వెనుకున్నటువంటి సింపుల్, అదేం పెద్ద కష్టమైంది ఏం కాదు.
ఏమి తీసుకొని
మతం ఏం చేస్తుందంటే, నేను ఏదో ఒకటి చేసి ప్రభువును సంతోషపెట్టాలి, నేను ఏదో ఒకటి చేసి ప్రభువును సంతోషపెట్టాలి, నేనేం తీసుకొచ్చి సంతోషపెట్టాలి, నేను ఎవరిని బలిచ్చి సంతోషపెట్టాలి, ఎవరిని చంపి సంతోషపెట్టాలి, నేను ఏమి దాన్ని ఏమంటారు, ఎడ్లని ఇవ్వాలనా, కోడల్ని ఇవ్వాలనా, నా కొడుకుని ఇవ్వాలనా, చంపేయాలనా, ఏదేదో మతం పల్టీలు కొడతాను, కింద పడుకుంటాను, ఉపవాసాలు చేసేస్తాను, ఏమేమో ఏమేమో ఉంటాయి. ఇవన్నీ డిసిప్లిన్కి మంచిదే, నేను కాదనట్లేదు, చెయ్యాలి. కానీ దానికంటే ముఖ్యమైనది ఏంటి చదవండి.
వేలాది పొట్టేళ్లను వేలాది నదులను విస్తారమైన తైలమును ఆయనకు సంతోషము కలుగజేయన? నా అతిక్రమములకై నా జ్యేష్ఠపుత్రుని నేనిత్తునా? నా పాప పరిహారమునకై నా గర్భఫలమును నేనిత్తునా? మనుష్యుడా, ఏది ఉత్తమమో,
మనుష్యుడా మనుష్యుడా అనగానే మన అక్కయ్యలందరూ ఏమనుకుంటారంటే వాళ్ళకి చెప్తున్నారులే నాకు కాదనుకుంటారు. అలా కాదమ్మా, బైబిల్లో మనుష్యుడా అని అన్నప్పుడు ఆదం అన్న పదం వాడారు. ఆదం అని అంటే దేవుడు నరుని స్త్రీనిగాను పురుషునిగాను చేశాడు, రైట్? మనుష్యుడా అన్నప్పుడు ఓ ఓ స్త్రీ అని కూడా అర్థమే. దాంట్లో రెండు ఇద్దరు ఉన్నారు. స్త్రీ పురుషుల మధ్యలో ఏ భేదము లేదు. స్త్రీ పురుషుల మధ్యలో దేవుని పోలికలో మీకు ఏ భేదము లేదు. మీకు ఇచ్చినటువంటి రోల్స్లో భేదం ఉండొచ్చేమో, కానీ మీకు ఇచ్చినటువంటి స్థాయి సమానమైన స్థాయి. మీకు కూడా చెప్తున్నాడు ఈ మాట. ఏమని చెప్తున్నాడు? మనుషుడా, ఏది ఉత్తమమో ఏది అది నీకు ముందే చెప్పినారా బాబు, ఎందుకు ఇంత కష్టపడి మతం కట్టేస్తున్నావు?
ఏది ఉత్తమం, ఏది నీకు తెలియజేయబడినో అది
ఓ ఏమేమో జపం చదువుతానంటావు, ఏదేదో పల్టీలు కొడతానంటావు. మూడే మూడు విషయాలు చెప్పాను. ఏం చెప్పాను?
న్యాయముగా నడుచుకున్నటయు, కనికరమును ప్రేమించుటయు, దీనమనస్సు కలిగి దేవుని ఎదుట.
న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి దేవుని ఎదుట జీవించుట. ఇంతే కదా నేను అడిగేది నిన్ను. ఇదే దేవుని రాజ్య ప్రతినిధిగా ఉండటం అనంటే నువ్వున్న ప్రతి చోట న్యాయాన్ని జరిగించటం, నువ్వున్న ప్రతి చోట నీతిగా జీవించటం, నువ్వున్న ప్రతి చోట ఏం చేయాలి? కనికరమును ప్రేమించటం. నువ్వున్న ప్రతి క్షేత్రంలో, ప్రతి విభాగంలో, ప్రతి పనిలో మతం కట్టటం మానేసి దేవుని రాజ్యాన్ని కట్టడం. ఎలా? దేవుని ఎదుట దీన మనస్సు కలిగి జీవించటం. ఇంతే కదా నేను అడుగుతోంది నిన్ను అని అంటున్నాడు.